శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కొందరు ఆసీనులు, కొందరు పరిగెత్తుచుండిరి, కొందరు ఆవలించుచుండిరి, కొందరు ఆసనాలు అధిష్ఠింతురు, కొందరు ఆధీనములు, కొందరు ఆధీయానులు, కొందరు జపములు చేయుచుండిరి, కొందరు యోగాసన యోగాసనాలు చేయుచుండిరి, కొందరు ధ్యానిస్తున్నారు, కొందరు నిప్పువలే జ్వలిస్తున్నారు, కొందరు వర్షిస్తున్నారు, కొందరు ప్రకాశిస్తున్నారు, కొందరు ప్రధూపితులు పొగలు చిమ్ముచుండిరి, కొందరు బుద్ధులు, కొందరు ప్రబుద్ధతములు, మేల్కొని ఉన్నవారు సర్వకార్యాచరణ సిద్ధులు, పండితులు, కొందరు బ్రహ్మధనులు, కొందరు బ్రహ్మదర్శినులు, కొందరు నీలగ్రీవులు, వేయి కన్నులు కలవారు. వారందరూ భూమి యందు సంచరించేవారే. వారు సర్వభూతాలకు అదృశ్యులు, కానరారు. వారు మహాయోగ సిద్ధులు, మహాకాంతిమంతులు. కొందరు తప్పెటలు కొట్టుచున్నారు, కొందరు ఇటు అటు పారుచున్నారు. రుద్రుడు ఇట్టి గుణ లక్షణోపేతులను సురోత్తములను సహస్ర సంఖ్యలో ఒక యామకాలంలో సృష్టింపవలదు. నీకు భద్రమగును. మర మరణ ధర్ములైన ఇతరులైన ప్రజలను సృష్టించము, నీకు పుణ్యం కలుగును. మృత్యుభయరహితులైన నీకు భద్రమగుగాక. నేను సృజింప మాని ఉండెదను, నీవే సృజింపుము. ఈ విరూపులు నీలలోహితులు సహస్ర సంఖ్యతో నాచే సృజించబడిన ప్రజ నా నుండే పుట్టిరి. వీరందరూ రుద్రనాములు, మహాబలులు, దేవతలు అగుదురు. రుద్రాన్యులని వీరందరూ పృథివీయందు అంతరిక్షం నందు పరిశ్రుతులు, బాగుగా తెలిసినవారు. వీరందరూ శతరుద్రీయమున పేర్కొనబడిరి. వారందరూ యజ్ఞితులగుదురు. దేవగణములతో సహితంగా వారందరూ యజ్ఞమందు పాల్గొను యజ్ఞభాక్కులగుదురు. ఛందస్సు నుండి వేదముల నుండి పుట్టిన వారితో సహితం పూజించబడుచు మన్వంతరమున ఈ యుగాంతం వరకు వారందరూ ఉందురు అని చెప్పెను. ఇట్లు ఈశ్వరునిచే పలకబడి బ్రహ్మ మిక్కిలి సంతోషించి రుద్రునితో, ప్రభో భద్రంతే, నీవు చెప్పినట్లుగానే అగుగాక అనెను. బ్రహ్మచే అనుజ్ఞాతమై సర్వము ఇట్లు జరిగెను. అప్పటి నుండి ప్రభువైన స్థానుడు సంతాన ప్రజలను మొనరించలేదు. ఊర్ధ్వరేతుడై ప్రళయాంతం వరకు అట్లే ఉండిపోయాను. స్థితో అస్మి అని భగవంతుడైన రుద్రుడు బ్రహ్మతో కలిపి ఉండుటచే అతడు స్థానుడు అని పండితుల్లో ప్రఖ్యాతుడయ్యను. జ్ఞానము, తపస్సు, ఐశ్వర్యము, ధర్మము, వైరాగ్యము, ఆత్మ సంబోధము మున్నగు సర్వగుణములు శంకరుని యందు ఉండిపోయెను. తన తేజస్సుచే శంకరుడు సర్వదేవతలను, ఋషీశ్వరులను అసురులతో సహా అధిగమించెను, అధికుడయ్యను. అందుకే రుద్రుడొక్కడే మహాదేవుడయ్యను. అతడు దేవతలను, ఐశ్వర్యాన్ని, బలాన్ని, మహాసురులను మించి ఉండెను. అతడు మునులను జ్ఞానం చేతను, సర్వభూతములను తన యోగం చేతను అతిశయించెను. ఇట్లు సర్వత్రా మహాదేవుడు అందరిచే నమస్కరించబడిన వాడయ్యను. ప్రజలను సృష్టించి తర్వాత అనుద్యముడై సృష్టి నుండి విరమించెను. మహాదేవ విభూతి వర్ణనం, మహాదేవ పదవ్యుత్పత్తి, శివుని యొక్క మహత్యం, నీలకంఠని ఉత్పత్తి, శివుని అనుష్ట తనువులు, అష్ట శివుని అష్టతనువులు. ఈ ప్రకరణాన శివుని అష్టతనువుల గురించి వివరమున్నది. ఇది పురాణముల యందు ప్రసిద్ధం, వైదిక వాంగ్మయమున ఉపలబ్ధం. ఇది శతపథ బ్రాహ్మణమునకు వివరణం. వాయుపురాణమున ఇదే చెప్పబడింది. ఋషి కల్పెన్ పలికెను. ఈ కల్పమందు మహాత్ముడు మహాదేవుడు రుద్రుడు అయిన వాని యొక్క ప్రాదుర్భావం సాధకులు అయిన ఋషులతో సహితంగా నేను వచించలేదు. సూతుడు ఇట్లు పలికెను. ఆదిమ సృష్టి యొక్క ఉత్పత్తి ఉదయాధికం నాచే సూక్ష్మంగానే చెప్పబడింది. ఇప్పుడు విస్తరించి వివరంగా నామాలతో తనువులతో సహా నేను చెప్పెదను. ఇంతకు పూర్వం గతించిన కల్పాలలో మహాదేవుడు తన భార్యల యందు అనేకులైన సుతులను కనెను. వారిని గురించి ఈ కల్పమున వినము. కల్పాది యందు తనతో సమానమైన కుమారుని కొరకై బ్రహ్మ ధ్యానం చేసెను. అందువల్ల అతని తొడపై ఒక కుమారుడు నీలలోహితుడు ప్రాదుర్భవించెను. ఆ బిడ్డడు ఘోరంగా సుస్వరంగా ఏడ్చెను. అతడు తన తేజస్సుచే ప్రపంచమును దహించినట్లు ఉండెను. వెంటనే ఏడుస్తున్న కుమారుడైన నీలలోహితుని చూసి బ్రహ్మ, ఓ కుమార, ఏల రోధించుచుంటివి అని అడిగెను. ఓ పితామహ, ప్రప్రథమున నాకు ఒక నామం పెట్టుము అని పలికెను. ఓ ప్రభు, నీవు రుద్రనామకుడు వైతివి అని చెప్పగా ఆ బాలుడు మరలా ఏడ్చెను. ఓ కుమారా, ఏల ఏడ్చెదవు అని మరల ప్రశ్నించెను. స్వయంభువునితో ఆ బాలుడు నాకు రెండవ పేరు పెట్టుము అనెను. నీవు భవనాముడవు అగము అని వెంటనే బ్రహ్మ చెప్పగా అతడు మరలా ఏడ్చెను. ఏడుస్తున్న బాలుని చూసి బ్రహ్మ ఏల ఏడ్చెదవనెను. నాకు మూడవ పేరు పెట్టము అతడనెను. ఓ దేవా, నీవు సర్వనాముడవైతివి అని బ్రహ్మ పలికినంతనే అతడు మరలా రోదించెను. ఏడుస్తున్న అతని గాని బ్రహ్మ ఏలు ఏడుస్తున్నావని అడిగాను. నాలుగవ పేరు పెట్టము అని అడిగాను. ఈశానుడవను నామమున పొందిన వాడవు అన్న వెంటనే ఆ బాలుడు మరలా రోదించెను. ఏడుస్తున్న అతనితో ఏల నీవేడ్చుచుంటివి అని బ్రహ్మ అడిగాను. స్వయంభువునితో అతడు నాకు ఐదవదైన పేరు ఒసగము అని ప్రత్యుత్తరం ఒసగెను. ఓ దేవా, నీవు పశువులకు పతివి, పశుపతివి అని బ్రహ్మ పలికెను. ఆ బాలుడు మరలా ఏడ్చెను. ఏల ఏడుస్తున్నావని బ్రహ్మ అడిగెను. అతనితో నాకు ఆరవ పేరు ఒసగమని బాలుడు పలికెను. ఆ బ్రహ్మ, ఓ దేవా, నీవు భీమనామకుడవు అనెను. ఇట్లు పలుకబడి ఆ బాలుడు మరలా ఏడ్చెను. ఏడుస్తున్న అతన్ని ఏల నీవు ఏడుస్తుంటివి అని బ్రహ్మ ప్రశ్నించెను. ప్రత్యుత్తరంగా అతడు నాకు ఏడవ పేరు ఒసగము అనెను. బ్రహ్మ నీవు ఉగ్రనామం పొందితివన్న వెంటనే ఆ బాలుడు మరలా ఏడ్చెను. రోదిస్తున్న కుమారకుని చూసి ఏడుపు మానము అని బ్రహ్మ అనెను. ఆ బాలుడు నాకు ఎనిమిదవ నామం ఒసగము అనెను. నీకు మహాదేవ నా నీవు మహాదేవ నామకుడవైతివి అని బ్రహ్మ పలకగా అతడు రోదనం విరమించెను. ఈ పేర్లను పొంది నీలలోహితుడు బ్రహ్మతో ఈ పేర్లకు స్థానములు నిర్దేశించము అనెను. అంత స్వయంభువుడు ఆ నామాలకు తనువులను స్థానములను నిర్దేశించెను. అవి సూర్యుడు, జలము, భూమి, వాయువు, వహ్ని, ఆకాశము, దీక్షిత బ్రాహ్మణుడు, చంద్రుడు. ఇవి అష్టవిధ తనువులు. ఆ రూపాల్లో ప్రభువు పూజ్యుడు, వంద్యుడు, ప్రయత్నపూర్వకంగా నమస్కరించదగినవాడు.
కుమారుడైన నీలలోహితునితో బ్రహ్మ మరలా ఇట్లనెను: ఓ ప్రభు, మొట్టమొదట నీవు రుద్రుడవని ప్రథమంగా నీ నామం చెప్పబడినది. అందుకే నీ ప్రథమ నామమున రుద్రనామమునకు సూర్యుడు నీ ప్రథమ తనువు అని అతడు ఇట్లా పలకగానే అతని తేజం ప్రకాశవంతమై ఒక నేత్రమయ్యను. ఆ నేత్రం సూర్యుని యందు ప్రవేశించెను. అందుకే సూర్యుడు రుద్రుడుగా స్మరించబడుచున్నాడు. ఉదయించు సూర్యుని గాని అస్తమించు సూర్యుని గాని ఎవ్వరూ దర్శింపరాదు. సూర్యుడు తరచుగా ఉదయిస్తూ ఉండును, అట్లే తరచుగా అస్తమించును. అందుకే ఆయుష్కాముడగు వాడు సూర్యుని చూడరాదు. ఆయుష్కాముడు సదా శుచిమంతుడై ఉండును. ఉదయ సాయం సంధ్యా సమయములందు సామము ఋక్ యజుస్ సూక్తములను చదువుతూ బ్రాహ్మణులు ఉదయించు అస్తమించు సూర్యుని ఉపాసించి రుద్రుని ప్రభావవంతుని చేయుదురు. ఉదయించు సమయాన ఋక్సూక్తమందు సూర్యుడుండును, మధ్యాహ్న సమయాన యజుస్సూక్తమందు నిలుచును. ఇక ఆలస్యంగా సాయం సమయాన అపరాహ్నమున రుద్రుడు పరుండును, విశ్రాంతి వహించును. నిజానికి సూర్యుడు ఉదయింపడు, అస్తమింపడు. శివుని అష్టతనువులు వాటి వివరణము. నీలలోహితుడైన ఈశ్వరునికి ఎనిమిది మూర్తులు. అవి పంచమహాభూతములు, ప్రాణ అపానములు, వాయుద్వయము, మనస్సు యజమాన రూపము. ఇవి అష్టచిహ్నములు లేదా లింగములు. ఈశ్వరుని అష్టస్థానములు, తనువులు, ఆయా తనువులలో భార్యల పేరు, సంతానము. శివుని త రుద్రుడికి రుద్రహ. శివుని స్థానము లేక నియమిత శరీరం సూర్యుడు, ప్రాణము లేదా వేడమి. శరీర నియమం రౌద్రి. భార్య పేరు సువర్చల. సంతానము తత్సంఖ్య శని. రెండవది భవహ. దీనికి నియమిత స్థానం నియమిత శరీరం జలము. శరీర నియమం అపహ. భార్య పేరు ధాత్రి. సంతానము శుక్రుడు. మూడవ పేరు మూడవ తనువు శర్వహ. శివుని స్థానం భూమి. శరీర నియమం భూమి. భార్య పేరు వికేసి. సంతానం అంగారకుడు. శివుని తనువు ఈశానః. నియమిత శరీరం వాయువు. శరీర నియమం వాత. భార్య పేరు శివ. సంతానం మనోజవ అవిజ్ఞాతగతి. శివుని తనువు పశుపతి. శివుని స్థానం అగ్ని. శరీర నియమం అగ్ని. భార్య పేరు స్వాహ. సంతానం స్కందః. శివుని తనువు భీమః. శివుని స్థానం ఆకాశ. శరీర నియమం ఆకాశ. భార్య పేరు దిశలు. సంతానం స్వర్గ. శివుని తనువు ఉగ్రహ. నియమిత శరీరం దీక్షిత బ్రాహ్మణుడు యజమాని. శరీర నియమం దీక్షిత బ్రాహ్మణ. భార్య పేరు దీక్ష. సంతానం తత్సంఖ్య సంతాన. శివుని తనువు మహాదేవ. శివుని స్థానం చంద్రుడు, అపాన శీతలము. శరీర నియమం చంద్రుడు. భార్య రోహిణి. సంతానము బుధ. శతపథ బ్రాహ్మణములలో యజమానుడు మనస్తత్వ నిరూపణంగా వ్యక్తీకరించబడ్డాడు. భారతంన ఉదయించినప్పుడు అస్తమించినప్పుడు సూర్యుని చూడరాదన్న విధి ఉన్నది. ఈ పురాణ నియమం ఇందు విజ్ఞానశాస్త్ర ధర్మంగా నిరూపించబడింది. రుద్రుని ఎదురుగా ఎట్టి పరిస్థితుల్లోనూ మూత్ర విసర్జనం చెయ్యరాదు. ఇట్టి నియమాలను అనుసరించు బ్రాహ్మణులను రుద్రుడు ఎన్నడూ హింసింపడు.
అంత బ్రహ్మ మరలా నీలలోహితునితో ఇట్లు పలికెను. భవుడవని నీ ద్వితీయ నామం నాచే ప్రోక్తమైంది. అందుకే జలం ఈ నామానికి ద్వితీయమైన తనువు అగును అని ఇట్లు చెప్పగా రసాత్మకమైన జలప్రకృతి అతని శరీరస్థమైనదయ్యను. అతని యందు జలములు ప్రవేశించుటచే జలము భవస్వరూపంగా సంస్మరించబడింది. సర్వభూతములు అతని వల్లనే పుట్టిన వగట చేతను, వాని వల్లనే అతడు జీవభూతములను భావించుట చేతను అతడు భవుడని పిలువబడెను. సృష్టించుటచే, భావించుటచే, ప్రసరించుటచే అందుచే ఎవ్వడు జలములలో మూత్ర విసర్జనం గాని మల విసర్జనం కాని చేయరాదు. ఎవ్వడు నీటిలో నిష్ఠీవనం చేయరాదు. వివస్త్రుడై స్నాన స్నానం చేయుట కాని నీటి అందు స్త్రీతో మైథున క్రియ చేయుట కాని కూడదు. నీరు ప్రవహింపని ఒకచో నిలవ ఉండని నీటిని పరి పరీక్షించరా పరిచక్షింపరాదు, పేర్కొని నిందింపరాదు. జల శరీరాలను మునులు మేధ్యములుగా అంటే పవిత్రములుగా అపవిత్రములుగా పేర్కొని ఉన్నారు. స్వాదువులు కానట్టి నీటిని, చెడ్డగా వాసన వేయు నీటిని, వర్ణితమైన స్వల్పంగా ఉన్న నీటిని సర్వసహా అన్ని అవసరాలందు విసర్జించాలి. నీటికి జనన స్థానం సముద్రం. అందుకే జలములు సముద్రాన్ని చేరును. సముద్రమును చేరి నీరములు పవిత్రములు అమృతములు అగును. అందుకే నీటిని ఎవ్వరూ ప్రవహించిపోకుండా ఆపరాదు. ఆ నీరములు సముద్రాన్ని ప్రేమించును. ఇట్లు ఎవ్వడు నీటిని ఆదరించి వర్తించునో అతన్ని భవుడు హింసింపడు. ఎంత బ్రహ్మ స్వకుమారుడైన నీలలోహితునితో, ఓ ప్రభు, సర్వుడవని నీకు మూడవ నామం నాచే చెప్పబడినది. దానికి భూమి భౌతిక శరీరమగును అని పలకగా ఆ నీలలోహితుని శరీరమందలి గట్టివి స్థిరములైనవి అగు ఎముకలు భూమిని ప్రవేశించెను. అందుకే భూమికి సర్వమని పేరొచ్చింది. అందుకే దున్నిన నేలలో మూత్రపురీషములు విడవరాదు. చెట్ల నీడలందు మూత్రమెవ్వరూ విడవరాదు. అంతేకాక నడిచెడు త్రోవలో కాని తన నీడపడు చోట కాని మూత్రం విడవరాదు. నేలను గడ్డితో పరిచి తన తలను గుడ్డతో కప్పుకొని మల విసర్జనం చెయ్యాలి. భూమేడల ఇట్లు ప్రవర్తించు వారిని శర్వుడు హింసించడు. అంత బ్రహ్మకుమారుడైన నీలలోహితునితో ఈశానుడవని నీ నాలుగవ నామం నాచే చెప్పబడింది. నీ నాలుగవ నామంకు వాయువు చతుర్థ శరీరమగును అని పలికెను. ఓం శాంతి శాంతి శాంతి.